హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ చికెన్ బిర్యానీని చేసి చూపిస్తాను. రెస్టారెంట్కి వెళ్లకుండా మనం ఇలా ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే విధంగా ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ పద్ధతిలో గనక ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అనుకోకుండా మన ఇంటికి గెస్టులు వచ్చారంటే ఈ రెసిపీని గనక చేసి పెట్టారంటే అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఉప్పు పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి, మిర్చి పొడి, పసుపు కొద్దిగా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాలు మొత్తం బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలకి మసాలా అంతా ఇలా పట్టించాక 1 అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, ఈ మూడింటిని పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకు, రాతి పువ్వు, యాలకులు, అనాస పువ్వు, లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ హోల్ గరం మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి షాజీరా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను ఒకసారి కలుపుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంట్లో చేసింది అయిపోయిందండి, అందుకని ప్యాకెట్లోది వేస్తున్నాను. మీరు ఫ్రెష్దైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ను ఒకసారి మిక్స్ చేసుకుందామండి. పేస్ట్ను మనము పచ్చివే వేసుకున్నాం కదండి, ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలిందండి. అంతవరకు మనము ఈ పేస్ట్ను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని టమాటోస్ని మగ్గించుకుందాం. చూడండి, టమాటోస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ వేసేసుకుందామండి. మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం వేసేసుకుందాం. చికెన్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి ఇలా. ఇప్పుడు చికెన్ని ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయింది. చూడండి, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిర్చి పొడి వేసుకుందాం. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని సాల్టు, కారము అవంతా ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులోకి మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకుందాం. రైస్ వేసాక ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకుందామండి. నిమ్మరసం వేసాక ఒకసారి మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. నెయ్యి వేసాక ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి ఓపెన్ చేసి. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చక్కగా పొడి పొడిగా చక్కగా వచ్చింది.
ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, గుమగుమలాడే చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. బిర్యానీని చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా ఈజీగా ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తొందరగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.